ఇప్పుడు మనం ఊటీకి అయితే వచ్చేసాము. ఊటీలో చాయ్ పత్తా ఎలా తయారవుతుందో ఒకసారి రండి చూద్దాము. మేము ఊటీలో చాయ్ పత్తా తయారయ్యే కంపెనీలోకి అయితే వచ్చాము. ఫర్ టికెట్ వచ్చేసి పర్ పర్సన్ టెన్ రూపీస్ తీసుకున్నారు. కానీ చాలా బాగా అనిపించింది. ఇగో ఇదే చాయ్ పత్తాకు సంబంధించిన ఆకులు. ఒకసారి రండి లోపలికి వెళ్దాము. కనపడుతుంది ఎంట్రన్స్ అండి. రండి లోపలికి వెళ్దాం ఒకసారి. నేను చిన్నప్పుడు ఎలా తయారు చేస్తారో ఏందో అది ఇది అనుకునేవాడిని. ఇది చూశాక నా డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి. ఫస్ట్ చాయ్ పత్తా పచ్చి ఆకుల్ని తీసుకొచ్చి ఒక మిషన్ పైన వేస్తారు. ఇవి మొత్తము అది వేడి చేసి ఆకులు మొత్తం ఎండిపోయేలాగా చేస్తుంది. ఇగో ఈ రూపేలాగా కొన్ని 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 ఆకులు వచ్చేసి ఇందులో ఈ మిషన్లో పడిపోతాయి. పడ్డాక నెక్స్ట్ మీకు చూపిస్తాను రండి. అవి అలా కిందికి పడిపోతాయి. మనం కిందికి వెళ్దాము. స్టెప్స్ దిగి కిందికి వెళ్ళాక ఏం జరుగుతుందో చూపిస్తాను రండి. ఇవన్నీ ఎండిపోయి ఒక్కొక్క కొంచెం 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 మిషన్లో నుంచి కిందికి పడిపోతూ ఉంటుంది. ఇది మెట్లు దిగుతున్నాము. ఆ కింద పడ్డది మొత్తం ఒకసారి రండి. చిన్న చిన్న ఆకులు ముక్కలుగా కట్ చేసుకుంటూ ఇంకో మిషన్ ఉంటుంది. ఆ ముక్కలైంది కాస్త కొంచెం మళ్ళీ అది వేడవుతూ వేడవుతూ మళ్ళీ ఇంకో మిషన్లోకి వెళ్తుంది. ఆ మిషన్లోకి అయింది మొత్తం సేమ్ చూడ్డానికి మైదాకు కోన్ లాగా మెత్తగా అయిపోతుంది. ఆ మెత్తగా అయింది కాస్త ఇంకో మిషన్లోకి వెళ్తుంది. ఆ తర్వాత ఇక్కడ కనపడే పెద్ద డ్రమ్ లాగా ఉంది, ఆ డ్రమ్లోకి వెళ్తుంది. అది వెళ్ళినప్పుడు ఈ చిన్న చిన్న ముక్కలు అయింది కాస్త మంచిగా లోపల వేడైపోయి కలర్ బ్లాక్లోకి వచ్చేస్తుంది. రండి నెక్స్ట్ ఆ ఈ డ్రమ్ములోకి వెళ్ళి బయటికి వెళ్ళాక ఏ విధంగా ఉంటుందో చాయ్ పత్తా నేను చూపిస్తాను. అది చూ ఇంకా మిక్సీ మొత్తం మరీ మెత్తగా పట్టేస్తుంది మిక్సీలాగా. ఆ డ్రమ్లోకి వెళ్ళి బయటకు వచ్చాక దాన్ని సన్న చాపత్త అండ్ విడి చాపత్త వేరులాగా చేసుకునే మిషన్ కూడా ముందే ఉంటుంది. ఇప్పుడు ఆ తిరిగే గ్రిల్ ఆ చాపత్త మెషిన్ని దాంట్లో నుంచి ఇగో దీంట్లోకి వస్తుంది. అటు నుంచి ఇగో ఇటు వచ్చేసింది. ఇగో చాయ్ పత్తా తయారైపోయింది. అది నుంచి మళ్ళీ దీంట్లో ఇంకో మిషన్లో పడుతుంది. ఇక దీంట్లో నుంచి మూడు రకాలు వస్తుంది. సన్న చాపత్త, దొడ్డు చాపత్త, ఇంకా సన్నది. చూడండి ఈ మిషన్లో పడుతుంది. ఈ నుంచి ప్యాకింగ్ అయిపోయి ఈ ప్యాకింగ్ నుంచి ఇగో ఇలా ఈ ప్యాకింగ్ అండి. ఇవన్నీ తిరిగి చూడడానికి జస్ట్ పది రూపాయలు తీసుకుంటారు మన దగ్గర. ఆ పది రూపాయలు తీసుకున్నా కానీ మనకి ఇదే చాయ్ పత్తతోని మంచి స్వచ్ఛ.